నేను ఈ ఇంటికి వచ్చి రెండేళ్ళు అవుతుంది. ఈ రెండేళ్లలో ఎప్పుడే కానీ దివానీ అనేది ఖాళీగా ఎప్పుడు లేదు. ప్రతి ఒక్క రోజు ఎవరో ఒకరు వస్తారు. సో ఫస్ట్ టైం అయితే దివానీ ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తా చూడండి. ఖాళీగా ఉన్నా కూడా దివాన్లో పనిచేసే అబ్బాయి ఇక్కడ ఖచ్చితంగా ఉండాల్సిందే, ఒక కాపలా లాగా అనమాట. సో ఎలా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి.
దివానీ ఉంటే ఇదంతా పార్కింగ్ ప్లేస్ మా ఇంటి ముందర మొత్తం నిండిపోతుంది. అట్టాడిది నా బండి, అలాగే రెండు బండ్లు ఇక్కడ ఉన్నాయి. ఇంకా అది వచ్చి పెద్ద ఆయన బండి, అది ఎప్పుడు ఆడే ఉంటుంది. ప్రస్తుతానికైతే మొత్తం ఖాళీగానే ఉంది చూడండి, ఫ్రీగా ఉంది.
సో మామూలుగా అయితే మాకు దివానీ ఉంటే, అంటే డైలీ దివానీ ఉంటే ఏమవుతుంది అంటే ఇక్కడంతా బండ్లు నిండిపోతాయి. మాకు బండ్లు పెట్టుకోవడానికి అసలు ప్లేస్ దొరకదు. అటాడిది ఇప్పుడు అయితే మేము ఇక్కడ పొల్లాడచ్చు అనమాట, అంత ప్లేస్ ఉందన్నమాట, ఖాళీగా ఉంది కాబట్టి.
సో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇదంతా బయట అనమాట. లోపల చూపిస్తారా అండి దివానీలో ఎంత ఖాళీగా ఉందో, మొత్తం అంతా నిండిపోతుంది మామూలుగా ఇక్కడైతే. చాలా రోజులు అంటే రెండేళ్ళు నేను ఇక్కడికి వచ్చి రెండేళ్ల తర్వాత ఖాళీగా ఉండడం ఇదే ఫస్ట్ టైము. ప్రతిరోజు ఉంటారు జనాలు, ఇక్కడ అంతా సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. మామూలుగా అయితే ప్రతి ఒక్కరు నిండిపోతుంది, ప్రతిరోజు వస్తారు జనాలు. ఇక్కడ ఇంకా లోపల చలి, బయట చలి ఉంటే ఇంకా లోపలికి వచ్చి ఇక్కడంతా కూర్చుంటారు. ఇదంతా కూడా నిండిపోతుంది. ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉంది ఇప్పుడు. సో జనాలు ఎవరు లేకపోయినా కూడా పాపం కరీం అయితే ప్రతిరోజు అతని పని అతను చేసుకోవాల్సిందే. ఒకవేళ చేయకుండా ఎవరు రావడం లేదు కదా అని చెప్పి సోఫా మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడంటే వాళ్ళు వస్తారు, ఏ టైంలో వస్తారో తెలియదు పాపము. వచ్చి ఏదో ఒకటి ఇంకా అరుస్తారనమాట. సో ఖచ్చితంగా చేయాల్సిందే. సో అందుకోసం కరీం ఏం చేసినాడో చూపిస్తారండి. సో కరీంది వంట రూమ్ అనమాట. కరీం డైలీ ఇక్కడే మనకి వాళ్ళకి చాయ్ గవ్వ అలాంటివన్నీ చేసి పెడతాడు. సో ఇది వచ్చి పాలు, ఇది వచ్చి నార్మల్ గవ్వ అనమాట. వాళ్ళు రాకపోయినా కూడా ఇవన్నీ చేసి పెట్టాలా. సో ఇది వచ్చి చాయ్, ఇది చాయ్. ఇంకా ఇవి కొత్తగా అంటే ఇప్పుడు చలికాలం కాబట్టి లెమను, అలాగే జాతర అని చెప్పి ఆడ ఒకటి ఉంది. ఇక్కడ బ్లాక్ కాఫీ అనమాట. సో డైలీ అనేది ఇంకా కరీము ఎవరు వచ్చినా రాకపోయినా కరీం అనేది కరీం డ్యూటీ చేసుకోవాలన్నమాట. సో మొత్తం ఇక్కడ కా చాయ్ గవ్వ కానీ అలాగే క్లీన్ చేసుకోవడం కానీ ప్రతి ఒక్కటి ఎవరు లేరు కదా అని చెప్పి కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే మాత్రం వాళ్ళు వస్తే మళ్ళీ తలకాయ నొప్పి అనమాట.
సో వాళ్ళు ఎవరు లేనప్పుడు మేము ఎంజాయ్ చేస్తాం అనమాట ఇక్కడ కూర్చోవడము. ఇంకా ఇదంతా మందే రాజ్యం అనమాట. సో వాళ్ళు ఉన్నా కూడా వంట రూమ్లో కూర్చొని కరీంతో పాటు నేను టైం పాస్ చేస్తా, చాయ్ గవ్వ తాగుతూ ఉంటా. వాళ్ళు లేనప్పుడు ఈ సోఫాలన్నీ మనయే అనమాట, ఫుల్ ఎంజాయ్ అనమాట.
ఇక్కడ ఉన్న తమ్మరు, అదే ఖర్జూరము, లేదా ఇక్కడ ఉండే బిస్కెట్లు, ఇవి మనం తినచ్చు అనమాట.
సో ఇలా మనకు కాల్స్తే తినేయచ్చు, మనం ఎవరు అడగరు. ఎవరు లేనప్పుడు మనం ఎవరు ఆపరు, మనం తినేయచ్చు.
ఇంకా వీళ్ళు తినడానికి తిండి, అలాగే తాగడానికి వేడి వేడి చాయ్, గవ్వ, అలాగే పాలు ఇలాంటివన్నీ. ఇంకా వీళ్ళంతా ఇక్కడ బయటకు వచ్చినప్పుడు వీళ్ళకి చలి వేసినప్పుడు ఇది ఒకటి, దీన్ని తఫయార్ అంటారు అరబ్బీలో. ఇలా మంట పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా మంట వస్తుంది.
ఇంక ఇక్కడ కూర్చొని అందరూ చలిమంట కాల్చుకున్నట్టే, మన ఇంటి ముందర మనము కట్టలు వేసుకొని కాల్చుకుంటాం కదా, అదే విధంగా ఇది వాళ్ళకి చలిమంట కాల్చుకోవడానికి అనమాట.
దీని లోపల గ్యాస్
దీని లోపల గ్యాస్ అనేది ఉంటుంది అనమాట. ఈ గ్యాస్ ద్వారానే ఇక్కడ మంట వస్తూ ఉంటుంది. దీంతో వీళ్ళు చలి కాంచుకుంటూ ఉంటారు అనమాట. సో ఇంకా గ్యాస్ టైపే అనుకోండి, మొత్తం మంట, ఇక్కడ మంట వస్తుంది చూడండి. ఈ మంట ఇదంతా మొత్తం ఎర్రగా అయిపోతుంది.
ఖాళీ ఖాళీ ఖాళీ.
సో ఖాళీ ఖాళీ ఇప్పుడు ఎర్రగా అయిపోయినప్పుడు ఏమవుతారంటే ఇక్కడ అంతా సెగ వస్తుంది అనమాట. అందరు చలి కాంచుకున్నట్టే ఇంకా దీంతో. సో చూసినారు కదా, ఫస్ట్ టైం ఒక రెండేళ్ళు అంటే ఈ ఇంటికి వచ్చి రెండేళ్ళు అవుతుంది. కరీం వచ్చి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది కరీం?
సంవత్సరం, వన్ ఇయర్.
సంవత్సరం అవుతుంది. సంవత్సరం తర్వాత కరీం ఫస్ట్ టైం అనమాట ఖాళీగా చూడడం దివాని. సో నేను రెండేళ్ళు అవుతుంది. రెండేళ్ల తర్వాత అంటే రెండేళ్లలో ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఖాళీగా ఉండడం దివాని చూడడము. సో ప్రతిరోజు ఉంటుంది దివాని ఇక్కడ మాకు, అంటే రాత్రిపూట్ల అన్నాలు పెడతారు. సో అందుకోసం ప్రతిరోజు కంటిన్యూగా ఒక హోటల్కి కదా వచ్చినట్టు వస్తారనమాట. సో సో ఒక హోటల్కి వచ్చినట్టు ప్రతిరోజు వచ్చి అన్నాలు తినేసి వాళ్ళ టైము పన్నెండు ఒంటి గంట దాకా ఉండి వాళ్ళ సీసా గీసా కొట్టే వాళ్ళు ఉంటే సీసా తాగేసి అందరు వెళ్ళిపోతారు. పన్నెండు పన్నెండున్నర కల్లా మన కరీం కూడా రెస్ట్ దొరుకుతుంది అనమాట. అందరు వెళ్ళిపోతారు అనమాట. పన్నెండున్నర నుంచి ఇంకా స్టార్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతారు. సో ఇది అనమాట దివానీ పని. ఖాళీగా ఉంది ఈ రోజు అయితే ప్రజెంట్ ఖాళీగా ఉంది కాబట్టి మేమైతే ఈ దివాన్లో అయితే ఎంజాయ్ చేస్తున్నాం.